మా జన సైనికులకు, బీజేపీ వారికి, తెలుగుదేశం వారికి, అందరికి కూడా, మిత్రపక్ష అందరికి కూడా ఈరోజు పుట్టినరోజు అంటే ఒక పవన్ కళ్యాణ్ గారిదే కాదు, రాష్ట్ర ఐదు కోట్ల జనాభాది పుట్టినరోజు అని నేను గర్వంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన ఆయన కుటుంబం కోసము, ఆయన కోసము, వ్యక్తిగత కోసము పని చేయడం లేదు. రాష్ట్ర సేవ కోసమే కూటమిని ఏర్పాటు చేసి ఈరోజు మన రాష్ట్రాన్ని సురక్షితంగా పరిపాలన చేస్తున్నాడు. కాబట్టి ఆయన రాష్ట్ర నాయకుడే కాదు, దేశ నాయకుడు అని కూడా మనం గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఎందుకంటే ఆయన మన త్రిశూలం మీటింగ్ లో కూడా చెప్పాడు, అయా మనము భవిష్యత్తులో దేశ నాయకుడిగా ఎదుగుతాం, ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా మనము ఒక నాలుగైదు రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్లలో కంటెంట్ చేస్తామని కూడా తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి మనం ఈ రోజు నుండి కూడా ఎవరిలో ఏ భేదాభిప్రాయాలు ఉన్నా కూడా అందరము కలిసికట్టుగా రేపు గుంతక అనంతపురం జిల్లాలోనే నంబర్ వన్ మెజార్టీ స్థానం ఏదైనా ఉంది అంటే ఒక గుంతకల్ నియోజకవర్గంలో జనసేన మెజార్టీ ఉంది తెలియజేసే విధంగా కలిసికట్టుగా పని చేయాలని కూడా మీకందరికీ పిలుపునిస్తున్నాం. మనమందరం ఒకటే, గుంతకల్ నియోజకవర్గం పామిడి అయినా గుత్తి అయినా గుంతకల్ అయినా కూడా కాబట్టి అందరం కలిసికట్టుగా ఏదైనా ఏదైనా మనలో మనకి భేదాభిప్రాయాలు ఉంటే కలిసికట్టుగా కూర్చొని మాట్లాడుకుందాం. రేపు పద్ధతి నుండి అందరం కలిసికట్టుగా పని చేసి రేపు ఎక్కడ ఎవరికి టికెట్ ఇచ్చినా జనసేన ఎమ్మెల్యే కావాలి మనకిడ. మనం ఎవరో కూటమిలో ఎమ్మెల్యే కాదు కావాల్సింది, మనకి ఎమ్మెల్యే మన జనసేన ఎమ్మెల్యే కావాలి. అంటే ఆ విధంగా ఆ దిశగా మనము అడుగులేద్దాం. ప్రతి పల్లె పల్లెకి కూడా మనము మన జనసేన ఉద్దే ఆదేశాలు ఏంటి, ఏం కథ, మన నాయకుడి ఉద్దేశం ఏంటి అనేది కూడా తెలియజేయాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే విధంగా ముఖ్యంగా T V nine three nine thirty nine టీవీకి కానీ సుమన్ టీవీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఈ పామిడి ఒక ప్రతి ఒక్క జన సైనికులకు, బీజేపీ వారికి, తెలుగుదేశం వారికి మరొకసారి ఉదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.